పెద్దలు చిన్నలు అందరికీ నమస్కారం అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు రొయ్యలు రొయ్యలు మీసాల రొయ్యలు. ఈరోజైతే రొయ్యలతో బొంగులో బిర్యానీ వండుదామని మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. ఈసారి చూడండి, మీరు కూడా బొంగులే దొరికితే రొయ్యలతో కూడా బిర్యానీ ట్రై చేయండి, ఎలా ఉంటుందో మా వీడియో చూసి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కోద్దామండి. ఇప్పుడు రొయ్యలకైతే కొంచెం పసుపు అయితే జల్లి మెల్లగా రాద్దామండి. ఎందుకంటే మన పసుపు అన్నది చాలా ఇంపార్టెంట్ కదా మనకి, మంచిగా ఉంటుందండి. రొయ్యల కూర ఎప్పుడు వండుకున్నా సరే పసుపు అది కలుపుకొని వండుకుంటేనే బాగుంటుందండి. రొయ్యలు ఎక్కువగా కెమికల్ అయ్యి మింగితే కదండి చెరువుల్లో కట్టనా, అందుకని పసుపు వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. యాంటీబయాటిక్ అండి, యాంటీబయాటిక్. అయితేనండి ఈ రొయ్యలు చెరువు రొయ్యలు కాదండి, సముద్రపు రొయ్యలు అండి. పెద్దలు చిన్నలు పొయ్యి అయితే అంటించామండి. ఇప్పుడు మనం కళాయిలో నూనె అయితే పోసేద్దాం. పెద్దలు చిన్నలు పొయ్యి ఎక్కువ వచ్చేస్తుందండి, కళ్ళు మండిపోతున్నాయి. నూనె అయితే బాగా మరిగిందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సర్రు సుర్రుమంటుంది. అర్రర్రర్రా. పెద్దలు చిన్నలు గరిటె ఏమీ లేదు, అందుకని ఇలాగా మన ఎదురుతోటి అటు ఇటు వేపుతున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. కారం, సరిపడినంత సాల్టు, చిన్నోళ్ళు పెద్దలు ఉప్పు కారం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం చిన్నోళ్ళు పెద్దలు. ఇప్పుడైతే రొయ్యలు కూడా వేస్తున్నాం. మన ఇంట్లో తెచ్చుకున్న మసాలా పౌడర్ వేస్తున్నాం చిన్నోళ్ళు పెద్దలు. చిన్నోళ్ళు పెద్దలు బాగా ఎగుతుంది చిన్నోళ్ళు పెద్దల దగ్గరికి. అబ్బా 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 వాసన, రొయ్యలు వేపుతుంటేనే అతను కూడా వస్తుంది వాసన. biryani చేసుకుందంటే మామూలు ఉండదు. రొయ్యలు అయితే దగ్గరికి ఎగిరిలా అయ్యాయండి. ఇప్పుడు మనం దించేసుకొని బొంగులో వేద్దాం. చిన్నలు పెద్దలు ఇప్పుడైతే పొయ్యి మంచి రొయ్యల్ని కింద దించేద్దాం. మనం గ్లాసు బియ్యం biryani బియ్యం తీసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. అలాగే మసాలా సరుకులు ఇప్పుడు మంచిగా మరగపెడదాం. ఇప్పుడు నీళ్ళు తీసుకున్నాం కదండి, అన్ని మసాలా సరుకులు ఇందులో వేసామండి. ఇవి అయితే కొద్దిగా మరగాలి. మరిగిన తర్వాత అప్పుడు మనం రొయ్యల్లో రైస్ కలిపేసుకొని బొంగులో రైసు రొయ్యలు వేసి, అలాగే ఈ వాటర్ కూడా అందులో వేసి మంటలో పెట్టి ఫుల్గా బొంగులు అయితే కాల్చేద్దాం. ఈ మసాలా వాటర్లో అయితే అండి సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం ఉప్పు కసం వచ్చేలాగా. ఎందుకంటే biryani రైస్లో వేస్తాం కదండి, అది ఇది మిక్స్ అవుద్దండి, అప్పుడు మనకు సరిపోద్దండి సాల్ట్. మనం బాస్మతి రైస్ని నెయ్యితో అయితే ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొచ్చండి. అబ్బాబ్బాబ్బా నెయ్యి వాసన భలే వస్తుందండి. అబ్బాబ్బా ఇప్పుడైతే రొయ్యల్లో రైస్ని కలిపేద్దామండి. ఒకసారి చూడండి, బొంగులను అయితే కొంచెం వాటర్ వేసి శుభ్రం చేసేద్దామండి. ఇప్పుడు బొంగులు అయితే లైట్గా నెయ్యి పోద్దామండి. అలాగే ఆయిల్ కూడా పోద్దాం. బొంగులు అయితే రైసు అలాగే రొయ్యలు మిక్స్ చేసిన ఈ రెండు కలిపి బొంగులు అయితే వేద్దామండి. ఇప్పుడైతే మనం మరగబెట్టిన మసాలా వాటర్ అయితే బొంగులు అయితే వేసేద్దామండి. సారీ, బొంగులు అయితే చూడండి లోపల. ఇప్పుడైతే దీనిపైన గట్టిగా ఆకుపెట్టి మూత పెట్టేద్దామండి. అప్పుడు ఇంకా నిప్పుల్లో పెట్టి కాల్చడమే. లోపల కరెక్ట్గా అయితే గట్టిగా తోసేద్దామండి. అలాగే పైన కూడా టీకాకు కూడా పెడదాం, గట్టిగా ఉంటుంది. టీకాకు అయితే కొంచెం టైట్గా ఉంటుందండి. బొంగులైతే ఇప్పుడు మంటలో వేసి కలుద్దామండి. ఎలా చూసుకున్నా గంట ఎలాగా పడుతుందండి. మరి బాగా ఉడకాలి కదా, మరి బాగా ఉడికితే biryani సఫా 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 అని తినేయచ్చండి. మన కామన్ డైలాగ్ ఏంటో సఫా సఫా. బొంగులైతే పొయ్యి మీద పెట్టామండి. మన పని ఫుల్గా పుల్లల్ని తోసేయడమే, ఫుల్ మంట పెట్టడమే. ఇదిగోండి ఉన్నాయండి పెద్ద పెద్ద పుల్లలు ఉన్నాయి, మనకేం పర్లేదు.
One hour later.
బొంగులైతే మామూలు కాలేదు మరి, మడ మడ కాలేయండి. ఇప్పుడు తీసి బయటికి biryani వంపు చూద్దామండి ఎలా ఉందో మరి. బొంగులు అయితే ఓపెన్ చేద్దామండి. మరి biryani ఎలా ఉడికిందో ఏటో. రెండో బొంగు కూడా ఓపెన్ చేద్దామండి. రెండు బొంగుల్లో biryani అయితే బయటకు పంపామండి. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు biryani అయితే తిని చూద్దామండి. భలే వచ్చిందండి. ఏదైనా బొంగులో ఉందండి, మంచి టేస్ట్ వస్తుంది. అబ్బాబాబా, కాస్త నెయ్యి వేసాం కదండి, ఇంకా అదిరిపోయిందండి. సూపరో సూపర్ అండి. మన బియ్యం కూడా నెయ్యితో బాగా కలిపాం కదండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే ఇక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడండి, ఆని కూడా తినమందామండి. చూస్తూ ఉండండి ఒకసారి. ఎందుకంటే మా ఫ్రెండ్ అండి, వీడు
హాయ్ అండి,
ఫ్రెండ్ తమ్ముడునండి. చిన్నప్పటి నుంచి మేము ఒకటో తరగతి నుంచి చదువుకున్నామండి.
నా పేరు మల్లేష్.
తమ్ముడు, ఇవాళ రొయ్యల biryani ఎలా ఉందో తిని చూసాప్రా. నేను వీడియో తీసి దగ్గరలో మా వాడు ఉంటాడండి అందుబాటులో, అందుకే ఫోన్ చేసి రమ్మని చెప్పినండి.
సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది,
రొయ్యి ముందు మనం మసాలా గట్టా ఫ్రై చేసాం కదండి, ఇంకా అదిరిపోయిందండి.
బాగా వచ్చింది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి.
నువ్వు ఎవరిని పిలట్లేదు, తినేస్తున్నావు తినేస్తున్నావు అంటున్నారు కదండి. మరి పిలిచానండి మా వాడిని. మరి దగ్గరలో ఎవరుంటారని పిల్లగానండి, మరి ఎక్కడో ఉండడం లేదు పిల్లని కదండి, అందుబాటులో ఈడు ఉన్నాడండి, పిలిచానండి. మరీ ఎక్కువ మంది పిలిచాను అనుకోండి నాకు తిన్నాక ఉండదండి, అందుకనేనండి మా వాడిని ఒక్కనే పిలిచాను. మరి నేను కూడా తినాలి కదండి. అసలు biryani అంటే మనకి బాగా ఇష్టం అండి, మామూలు ఇష్టం కదండి. మరి మా రొయ్యల biryani ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీకు కూడా మీకు కూడా బొంగులే దొరికితే చేసుకోండి, ఎలా చేసుకోవాలో చెప్పాను కదండి, అలా చేసుకోండి.
ట్రై చేయండి, చాలా బాగుంది.
తమ్ముడు మరి చెప్పేద్దామా? మా వీడియో మీకు నచ్చితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.
మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు వస్తాం.